Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనము. విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము. ప్రియమైన వారలారా, విశ్వాసము ఆత్మీయ జీవితంలో ఇది ఒక పునాది అండి. కావున ప్రతి ఒక్కరూ కూడా దేవునిలో నిలిచి ఉండాలంటే విశ్వాసము కావాలి. అది పరిపూర్ణమైన విశ్వాసమై ఉండాలి. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు విశ్వాసముతో నిండి ఉండండి అని. అలాగే యేసుక్రీస్తు వారు అంటూ ఉంటారు, మీ విశ్వాసము పరిపూర్ణం అవ్వాలి అంటే మీ విశ్వాసము అభివృద్ధి చెందాలి అని. ప్రియమైన వారలారా, కావున మన యొక్క పోరాటము విశ్వాస పోరాటం అయి ఉండాలి. అంటే నమ్మకముతో కూడిన పోరాటం అయి ఉండాలి తప్ప నమ్మకము లేనిదిగా ఉండకూడదు. ఎందుకంటే విశ్వాసము లేని క్రియలు మృతమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము ప్రార్థన చేస్తున్న ఆ విశ్వాసముతోనే దేవుణ్ణి అడగాలి కదండి. కావున విశ్వాసము ఎప్పుడు కూడా మనలో నిలిచి ఉండాలి. విశ్వాసమునందు అభివృద్ధి పొందేలాగా మనము ప్రార్థన చేయాలి. ఎందుకు విశ్వాస పోరాటాన్ని మనం కలిగి ఉండాలి? విశ్వాస సంబంధమైన పోరాటాన్ని ఎందుకు పోరాడాలి అంటే, ప్రియమైన వారలారా, విజయాలు చేకూర్చబడాలి అంటే, విజయాలు చేకూర్చబడాలంటే నీ పోరాటంలో విశ్వాసం ఉండాలి. అవిశ్వాసం ఉంటే భయం ఏర్పడుతుందండి. ఆనాడు పడవలో సముద్రపు నీళ్లు వస్తున్నాయి, గాలికి పడవ అటు ఇటు కూడా మునిగిపోసాగింది. తుఫాను ఆ సముద్రపు యొక్క అలల్ని పెంచుతూ ఉన్నదండి. పడవలో ఉన్న వారందరూ అవిశ్వాసం కలిగి ఉన్నారు కాబట్టే భయపడుతున్నారు, చింతిస్తున్నారు. కానీ యేసుక్రీస్తు వారి విశ్వాసం కలిగిన వాడు కాబట్టే, ఎందుకు మీరు అవిశ్వాసంగా ఉన్నారు, అల్ప విశ్వాసంగా ఉన్నారు అంటూ గాలిని సముద్రాన్ని ఆయన గద్దిస్తాడండి. అబ్రహాము విశ్వాసం కలిగి ఉన్నాడు కాబట్టే ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము ఎదురు చూసినంత కాలం ఒక పోరాటమే, కానీ తన పోరాటము విశ్వాస సంబంధముగా పోరాడాడండి. కాబట్టి భక్తుడైన పౌలైనా ఇలా మనం చూసుకుంటా ఉంటే చాలా మంది విశ్వాస సంబంధమైన పోరాటాలు పోరాడారు కాబట్టి ప్రియమైన వారలారా, వాళ్ళు విజయాలు చూడగలిగారు, ఎన్నో మేలులు పొందుకోగలిగారు, ఎంతో ఆశీర్వాదం పొందుకోగలిగారు. ప్రియమైన వారలారా, ఎన్నో ప్రార్థనలకి జవాబులు కూడా పొందుకోగలిగారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.